అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు ఏ క్షణాన్నైతే నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తా అని చెప్పారో అప్పటి నుంచి కూడా ఆ నియోజకవర్గ టీడీపీ శ్రేణుల్లో ఆందోళన నెలకొంది. ఎందుకంటే అక్కడ వర్మ గారు కూడా టీడీపీ ఇన్ఛార్జ్, ఆయన కూడా స్ట్రాంగ్. గత ఎన్నికల్లో ఓట్లు చీలిక వలన ఆయన ఓడిపోయారు. గత ఎన్నికల్లో అక్కడ జనసేన పార్టీకి దాదాపుగా 28, 25 వేలకు పైగా ఓట్లు వచ్చాయి, 28,000 అనుకుంటా వచ్చాయి. సో ఆ దెబ్బతో వర్మ గారు కొంచెం కసిగా పనిచేస్తున్నారు. గత 3 సంవత్సరాల నుంచి కూడా ఆయన డోర్ టు డోర్ క్యాంపెయినింగ్స్ చేశారు, చాలా ఇంటర్నల్గా చాలా వర్క్స్ చేశారు. అయితే మొదటి నుంచి కూడా టీడీపీ జనసేన పొత్తుంటే పిఠాపురం ఖచ్చితంగా జనసేన సీటే, ఖచ్చితంగా జనసేనకు ఇవ్వబోయే సీటే అని మనం అనుకుంటున్నాం, చాలామందికి తెలుసు. కానీ వర్మ గారు ఆశలు వదులుకోవాలి. ఎందుకంటే పార్టీని నమ్మారు, పార్టీ ఖచ్చితంగా తనకు అన్యాయం చేయదని నమ్మారు, ఖచ్చితంగా తను గెలుస్తానని నమ్మారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి పోటీ చేస్తాను అంటే ఇవ్వాల్సిందే కదా పార్టీ పొత్తులో భాగంగా. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి పోటీ చేయకపోయినా ఆ సీటు జనసేన పార్టీకే ఇస్తారు దాదాపుగా. సో మరి వర్మ గారు దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోయారు, కొంత ఇంటర్నల్ ప్రయత్నాలు చేశారు. అయితే ఈలోగా ఈ సందట్లో సడేమియాలాగా వైసీపీ ఒక ఫేక్ లెటర్ రిలీజ్ చేసింది. వర్మ గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నామని తెలుగుదేశం పార్టీ అచ్చెన్నాయుడు గారి సంతకంతో ఒక ఫేక్ లెటర్ రిలీజ్ చేశారు. నిజానికి అది ఒరిజినల్ కాదు, వర్మ గారిని ఏమి పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. వర్మ గారు చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నారు, సమ్ చర్చలు జరుగుతున్నాయి. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తాను అంటే టీడీపీ సపోర్ట్ చేయాల్సిందే, సపోర్ట్ చేస్తారు కూడా. పవన్ కళ్యాణ్ గారు కనుక 100కి 100% నేను ఇక్కడి నుంచే పోటీ చేస్తా అని ఆయన అంటే టీడీపీ సపోర్ట్ చేయాల్సిందే. ఎందుకంటే పొత్తుల్లో భాగంగా ఇప్పటికే జనసేన కొంత త్యాగం చేసింది, మరీ తక్కువ సీట్లే తీసుకున్నారు వాళ్ళు. సో పవన్ కళ్యాణ్ గారికి ఆ స్వేచ్ఛ ఉంది, ఎక్కడ కావాలంటే అక్కడ పోటీ చేసే స్వేచ్ఛ ఉంది. ఆయన పోటీ చేసిన చోట పూర్తిగా బేషరతుగా టీడీపీ ఓట్లు బదిలీ చేయాల్సిన బాధ్యత, గొడవలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా టీడీపీకి చంద్రబాబు గారికి ఉంది. సో మరి నిన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వర్మగారు అనుచరులు కాస్త హడావిడి చేశారు, హంగామా చేశారు, పెద్ద పెద్ద ధర్నాలు, ఆందోళనలు అవన్నీ చేశారు, పార్టీ జెండాలు అవి తగలబెట్టారు. సో ఈరోజు కాస్త కూల్గానే ఉంది అక్కడ వాతావరణం. చంద్రబాబు గారేమో వర్మ గారిని పిలిపించారు మాట్లాడదామని, గవర్నమెంట్ వస్తే ఎమ్మెల్సీ పదవిస్తాము అని ఏదో కొన్ని పదవులు అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఈలోగా పవన్ కళ్యాణ్ గారేమో అక్కడ గ్రౌండ్ అంతా క్లియరెన్స్ చేసుకుంటున్నారు, టీడీపీ వాళ్ళతో కూడా ఇంటర్నల్గా టచ్లోకి వెళ్తున్నారంట. ఒకవేళ చంద్రబాబు గారు కనుక వర్మ గారిని ఒప్పిస్తే, వర్మ గారు కనుక ఒప్పుకుంటే వర్మగారి బ్యాచ్ వర్గం పూర్తిగా టీడీపీ కూడా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి భారీ మెజారిటీ వస్తుంది.
30-40 వేలకు పైగానే మెజారిటీ వస్తుంది. అది ఎంత వస్తుంది, ఏ లెక్కన వస్తుందని నేను మళ్ళీ చెప్తా, మళ్ళీ స్పెషల్గా క్లియర్గా మండలాల వారీగా చెప్తా. సో ఒకవేళ అక్కడ టీడీపీ సపోర్ట్ లేకపోతే, వర్మగారి వర్గం గనక పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ లేకపోతే, వర్మగారు గనక ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఒక పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి డోకా ఉండదు, కానీ మెజారిటీ తగ్గుద్ది. సో వర్మగారికి సొంత బలం 5,000 ఉండొచ్చు, 10,000 ఉండొచ్చు, 15,000 ఉండొచ్చు. సో ఆ ఓట్లన్నీ కూడా కూటమికి పడాల్సినవి, పవన్ కళ్యాణ్ గారికి పడాల్సినవి ఎక్కువ ఉంటాయి. సో అప్పుడు కొంత మైనస్ ఉంటుంది. సో నాకు తెలిసినంత వరకు వర్మ గారు పార్టీ మనిషి కాబట్టి, చంద్రబాబు గారు చెప్పింది వింటారు కాబట్టి ఆయన తిరుగుబాటు చేసే ఉద్దేశం కానీ, లేదంటే ఇండిపెండెంట్గా రెబల్గా వేసే అవకాశం కానీ ఉండదు. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే సపోర్ట్ చేసే అవకాశమే ఉంది. ఏదైనా సరే రెండు ఆప్షన్స్ అండి. వాళ్ళు సపోర్ట్ చేస్తే ఈజీ, పవన్ కళ్యాణ్ గారు ఈజీ విన్ను, భారీ మెజారిటీ ఉంటుంది. ఒకవేళ వాళ్ళు సపోర్ట్ చేయకపోతే మాత్రం పవన్ కళ్యాణ్ గారు మెజారిటీ కొంచెం తగ్గుద్ది తప్ప గెలుపు అయితే డోకా ఉండదు. టీడీపీ కేడర్లో 80% చేస్తారు, ఒక 20% మాత్రమే వర్మ గారి కోసం ఉంటారు, మిగిలిన 80% పార్టీ ఆదేశాల మేరకు చేస్తారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి గెలుపు విషయంలో డౌట్ ఉండదు, మెజారిటీ తగ్గుద్ది. Thank you.